అందరికీ నమస్కారం. ప్రజల వారసత్వ డాక్యుమెంట్లపై, ల్యాండ్ డాక్యుమెంట్లపై, పట్టా పాస్బుక్లపై జగన్ గారి ఫోటో ఎందుకు అనేది ప్రజల్లోకి బాగా వెళ్ళింది. ప్రజల సొంత ఆస్తులపై, వారసత్వ భూమి డాక్యుమెంట్లపై, పట్టాదారు పాసు పుస్తకాలపై జగన్ గారి బొమ్మ అనే అంశం వైసీపీ నేతలు చాలా తేలిగ్గా తీసుకున్నప్పటికీ ప్రజలు మాత్రం తేలిగ్గా తీసుకోలేదని అర్థమవుతుంది. వైసీపీ ప్రభుత్వంలో జగన్ గారి బొమ్మ వాడకం మితిమీరిందనే చెప్పాలి. వైసీపీ ప్రముఖ నేత సజ్జల గారు ఓ ప్రముఖ ఛానల్లో మాట్లాడుతూ, గతంలో చంద్రబాబు గారు పింఛన్ కార్డులో, రేషన్ కార్డులో నిలువుగా ఫుల్ ఫోటో వేసుకున్నారని, అప్పుడు తప్పు కానిది జగన్ గారి బొమ్మ వేస్తే తప్పు ఏంటని ఎదురు ప్రశ్నించారు. ప్రశ్న బాగుందని అనిపించినా పింఛన్ కార్డు, రేషన్ కార్డులపై గతంలో చంద్రబాబు గారు బొమ్మ, ఇప్పుడు జగన్ గారి బొమ్మ వేస్తే ప్రజల్లో ఎలాంటి ఆందోళన కానీ వ్యతిరేకత కానీ రాలేదు. మరి పట్టాదారు పాస్ పుస్తకాలపై, ల్యాండ్ డాక్యుమెంట్లపై గతంలో లేని బొమ్మలు ఇప్పుడు జగన్ గారి బొమ్మ వేయడంపై ప్రజల్లో ఎందుకు వ్యతిరేకత వచ్చిందో సజ్జల గారు, వైసీపీ పెద్దలు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. పింఛన్ కార్డులు, రేషన్ కార్డులు ప్రభుత్వం ఇచ్చేవి కాబట్టి ప్రభుత్వ పెద్ద బొమ్మ వేసుకున్న ప్రజలు వ్యతిరేకించరు. పైగా పింఛను, రేషన్ కార్డులతో ప్రజలకు ప్రత్యేకమైన అనుబంధం కానీ వాటి వెనుక ప్రజల కష్టం కానీ ఏదీ ఉండదు. అదే పట్టాదారు పాసు పుస్తకాలు వారసత్వంగానో లేదా తమ కష్టంతో కొన్న భూములకు చెందినవి కాగా భూముల డాక్యుమెంట్స్ వంటివి వారి కుటుంబ భావితరాలకు అందించే బాధ్యత ఉన్న ఎడల వాటిని అతి ముఖ్యమైనవిగా భావించడమే కాక వాటితో ప్రజలకు ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. అవి వారి వారసత్వం, స్వార్జితము అయి ఉంటాయి. వాటికి హక్కుదారుగా ఇచ్చే పత్రాల్లో వేరొకరి బొమ్మను ప్రజలు ఎలా అంగీకరిస్తారని వైసీపీ నేతలు భావించారో వారికే తెలియాలి. ప్రజలకు వారి వారసత్వ ఆస్తులపై, స్వార్జితాలపై ఉండే అనుబంధం దృష్ట్యా జగన్ గారి బొమ్మ వేయాలనే ఆలోచన ముమ్మాటికి తప్పే. అది గ్రహించకుండా పింఛన్ కార్డు, రేషన్ కార్డు, వారసత్వ ఆస్తి, స్వార్జిత ఆస్తి, పట్టాదారు పాస్ పుస్తకాలు ఒకటే అన్నట్టు మాట్లాడడం ప్రజల అభిప్రాయానికి భిన్నంగా ఉండడంతో వైసీపీకి అతిపెద్ద నష్టం చేయడంతో పాటు జగన్ గారి బొమ్మపై టీడీపీ, జనసేన నేతల ఆరోపణలు ప్రజల్లోకి బలంగా వెళ్లడానికి కారణమయ్యాయి. ఇప్పటికైనా అతి ముఖ్యమైన పత్రాలపై జగన్ గారి బొమ్మను ప్రజలు ఎందుకు వ్యతిరేకిస్తున్నారో వైసీపీ తెలుసుకుంటే మంచిది.